న్యూస్ 81కు స్వాగతం. అష్టలక్ష్మి దేవాలయంలో దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు సమీపంలోని శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం బేరితాడనం, దేవత ఆహ్వానం, అగ్ని ప్రతిష్ఠ, హోమారంభం, ధ్వజారోహణం కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు వచ్చేసి అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరికీ మంగళ శాసనాలు అందించారు. ఆలయ అర్చకులు రమేష్ పాండే మరియు చిన్నజీయర్ స్వామి ఆశ్రమం నుండి వేంచేసిన శ్రీమాన్ వంశీకృష్ణమాచార్య బ్రహ్మోత్సవాలను నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు గరిపల్లి శశికుమార్, డాక్టర్ వందన, శ్రీవన్స్, శ్రీనికేతులతో పాటు సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం మరియు భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
అతోధ్యాయాదుశ్చ పురుషః పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదైः పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామత్ శాసనానసనే అభి తస్మాత్ అవఘ్నన్ పురుషం వశం తయ్యజ్ఞం బర్హిష ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవాయజంత సాధ్యారుషయశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వౌరః సంవృతः సామాని జజ్ఞిరే ఛందాగుం శ్రీజజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యः కృతః ఊరోదస్య యద్వైశ్యः ప్రభ్యాగం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం యోగమాయాయై నమః ఇత్యావాక్య నైవేద్యాంతం సమర్చయేద్ వైరాజేన సామ్నా గుణే వడేం సంయోజ్య సువర్ణభక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి
తన్నో గరుడ ప్రచోదయాత్.
సురాసురేంద్రజైనే నాగేంద్రాభరణాయ తే ధారామిదం సర్వం తదన్యధారామి.
వాయవస్య వికార్ ప్రార్థయదక్షేస్థితమాయ కర్మణ ఆప్యాయధ్వజ్ఞా దేవేభ్య ఇంద్రాయ భాగం వార్తయే.
సుదీర్ఘనాసాంపుటచారువక్త్రః ప్రసవర్ణో భీతినాగ
సావధాన శుభలగ్నే సావధాన శుభలగ్నే సావధాన
ప్రసంగ ప్రతిదాత్మ నరదీపేంద్రాభరణార్చితాంగః
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే
సేవితం దేవర్షి పితృదైత్య దానవ యక్ష రాక్షస పన్నగ భూత ప్రేత పిశాచ కిన్నరాప్సర మరుద్గణ మాతృగణ కుమారగణ కూష్మాండగణ నక్షత్ర తారా సహిత అష్టాదశగణ పరివేష్టితం ధ్వజారోహణం కరోమి ఇత్యుక్త్వా ఆవాహయామి వాయుమంత్రం జపిత్వా ఓం ఆవాహయామి భేషజం వినాశమాహి యత్ర ఓం ఈం ఐం ఓం హ్రీం మహాగరుడ
ఓం పితుర్నస్తోషం మహోధర్మానంతవేషేం యస్య త్రిదో వ్యోజాసా వృత్రం విపర్వమర్దయాత్ స్వాదోపితో మధోపితో వయం త్వామరుమహే విష్ఠేతాః దేవాతా ఉపశ్రితాః తవత్యే పీతో దదాతస్తవ స్వాదిష్ఠతే పీతో తదో పీతో అజాగం వివస్వ పర్వతానాం యదపామోషాధీనాం పరింశమారిషామాహే వాత.
ఈశ్వరీం
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం
సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే శ్రియా
ఓం మహాజ్వాలాయ ధీమహి గోవింద భగవతో హరేణ భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి. ఓం భగవానేవ స్వనీయాం యస్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషతేజరసేన అనేన ప్రీతం కార్యముపక్రమతే. ఓం భగవాన్ పవిత్రం ఓం తత్పాదో పవిత్రం తత్సత్పుణ్యాం భవంతో బ్రువంతు.
వాసుదేవం పవిత్రం తత్పాదోదయం పవిత్రం పుణ్యాహ కర్మణోస్తు.
ఓం నారాయణ నిర్వతిష్ఠః భగవాన్ దీర్ఘాయు.
ఇష్టః భగవాన్.
బ్రహ్మదేవుడు నీ సుతుడై ఉండగా మాకేమి భయమయా నీ అండ ఉండగా, మాకేమి భయమయా నీ అండ ఉండగా. నమో నమో నమస్తే విష్ణుదేవా.
దేవదేవా, నీ లీలలు చిత్రమయా దేవదేవా.
ఏడు కొండలవాడ కనరానను నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను.
శేషాద్రి శిఖరాన వెలిశావని,
శేషాద్రి శిఖరాన వెలిసావని,
నీ సేవకులు వేడంగా నిలిచారని, నా కనులార నిన్ను గాంచుచున్నానురా.
నిన్ను గాంచుచున్నానురా.
ఏడు కొండల వాడ కనరానను, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను. ఎలవాడ కనరానను, నీ నీడల్లో నిలిచే చందన్న నాని రెండేగినా,
చంద్రన్న
అమం మనిషానాం సర్వం మనిషానాం తచ్చంయోరావృణీమహే. లక్ష్యం బలోరం చ విషాదాసం ధియం ఘృతాచీం సారంతాం హృదయనామితం అశ్వినా పురోగంస సాగరాశైలయా ధియా విశ్వామనాథం గిరాः దస్రాజువాకావస్తుదానా సత్యా వృక్షబర్హిషः ఆయాతం రుద్రవర్తనే ఇంద్రాయాः చిత్రభామా సుతాయ మే త్వాయవాः అన్వేభే భద్రాసునీవతే యజ్ఞం వశ్చుధియా వాసుః చోదయిత్రే సోమృతానాం జగతం తే సుమతీనాం యజ్ఞం దాధే సరస్వతి మహోరణः సరస్వతీ ప్రచేదేతి కేతునా ధియో విశ్వావిరాజ.
స్వరూపదుర్గమోదయ ఉదన సుభగాం హరిర్వాజేర్దస్మ కృష్ణయాః శ్యామేంద్రస్య శర్మాణి ఏమాశు మాశవే భరయగ్నశ్రియం ద్రుమాదానం పతయన్మందయత్సా వాజేషు వాజినం వాజయామశతక్రతో ధనానామింద్రసాతయే ये रायो నిర్మహాన్ సుపారస్వం వరస్సఖా తస్మా ఇంద్రాయ గాయత ఆత్మీతానిషేదతేంద్రమభిప్రగాయత సఖా దస్తోమిషద్వాసవः సోమాసేంద్రగిర్వణः శంతే సంతు ప్రచేతసే వాం స్తోమా వివృధం త్వాముచ్ఛాశాచకృతో వాం వరదంతు నో గిరాः అక్షీతో దుస్సమే ధనోదాస్యోశ్వా వందేయం పురుషానహం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. శ్రీరాజశ్రీయాంగ్రియోధశ్రియం వయోధరిద్రుభ్యో దదాతు. శ్రియం వసానామృతత్వమాజం భవంతి సత్యస్య మిథామితద్రోణ శ్రీయైనం తత్శ్రియామాదదాతి. సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిః యదేవం వేద. ఓం మహాదేవ పరిచం మహిత్వా ఉపస్థే దేవి దేగ్నిమన్నాదపద్మాధ్యాయాదధే ప్రయం సుమః శ్రద్ధామవిరాజ శుశ్రియే ప్రతిస్వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యం చశ్చరతిలోచనా యథ.
బ్రహ్మోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి యొక్క భక్తాదులందరికీ కూడా స్వాగతం. అద్భుతమైనటువంటి యొక్క ఉత్సవ కార్యక్రమంలో ప్రధానంగా ఒక 4 విషయాలు సంపూర్ణంగా ఫలిస్తే ఆ ఉత్సవం దిగ్విజయమైనట్టుగా భావిస్తారు. ఒకటి, అంకురార్పణం అనేది మట్టి చిప్పలలో చేశారు. 5 రోజుల వరకు అవి బాగా పెరిగాయి. ఒకటి. 2, పిలవగానే అగ్నిహోత్రులు రావాలి. 3, ప్రసాదాలకు కొదవ లేకుండా తినగలగాలి. 4, మధ్యలోనూ చివరిలోనూ ఓ 2 వాన చినుకులు పడాలి. అప్పుడు ఆ ఉత్సవానికి అద్భుతమైనటువంటి యొక్క దేవతలు సిగ్నేచర్ చేసినట్టుగా లెక్క అంటారు.
అగ్నిహోత్రులు రావడానికి సిద్ధంగా ఉన్నా పాప మన స్వాములకు కొంచెం అనుభవం తక్కువలేమో అగ్నిహోత్రులు చేయడంలో. మనం పిలవంగానే వెళితే విలువ ఉండదని కొంచెం కష్టపెట్టి వచ్చాడు, మొత్తం మీద వచ్చేసాడు. అలాగే ఈ ఉత్సవ కార్యక్రమంలో అగ్ని ముఖావై దేవాహ అంటారు. ఇప్పుడు మనకు అగ్నిహోత్రాన్ని చేసిన పాత్ర పేరు అది ఏ కర్రతో సిద్ధం చేస్తారంటే శమీ గర్భ అశ్వత్థం, జంబి చెట్టులోంచి పుట్టిన రాగి చెట్టుకే వస్తుంది అగ్ని, వేరే ఇతరమైన కర్రతోని రాదు. అది ఉత్తమ అగ్ని అంటారు. కూర్చున్న వాళ్లకు, పట్టే వాళ్లకు చెమటలు రాకుండా వచ్చింది అగ్ని అంటే ఇంకా ఉత్తమ అగ్ని అంటారు. కొంచెం ఒకరి తర్వాత ఒకరు పట్టుకుంటే మధ్యమ అగ్ని అంటారు. ఇక్కడికి అగ్ని ముఖం ద్వారా దేవతలకు మనుషులకు ప్రసాదాలు అందించినట్టుగానే అగ్ని ద్వారా హోమగుండాలలో వేసిన ద్రవ్యాల ద్వారా అద్భుతమైనటువంటి యొక్క దేవతలకు ఆహారాన్ని అందించి సంతృప్తిని చేస్తారన్నమాట ఈ 5 రోజులు. తద్వారా దేవతలు సంతోషిస్తే జరిగేది ఏమిటి అంటే ఈ భూలోకంలో ఉండేటువంటి యొక్క ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం అవుతాయి. అయితే నిజంగా మనకెవరో ఒక రాజకీయ నాయకుడు అంటే వాడు వస్తే ఏం చేస్తారంటే ఆయన వేసుకునే డ్రెస్ మనం వేసుకుంటాం. ఎందుకోసం అంటే ఆయన సంతోషం కోసం. ఆయన పట్టుకునే జెండా ఒకటి పట్టుకుంటాం. ఆయన ఈ ప్రాంతం వచ్చి వెళ్ళిన తర్వాత అయ్యా మాకు ఈ ప్రాంతంలో ఇవి కావాలి అంటే ఓ శాంక్షన్ చేస్తానంటే చేస్తాను. కలగవలసింది కలగలేనిది ఏముంది కనుక అలాగా అగ్నిహోత్రం ద్వారా మన అష్టలక్ష్మి దేవాలయంలో బ్రహ్మోత్సవం అది 10వ బ్రహ్మోత్సవంగా చెప్తున్నారు. ఆ భవిష్యత్తులో ఈ తరం తరతరాలుగా పరంపరగా శతవర్ష బ్రహ్మోత్సవం వరకు ఆయన జరుపుకోవాలని మనం ప్రార్థన చేసుకుంటూ ముందు కార్యక్రమాన్ని మన స్వాములు జరుపుతారు. మనం ఇంకా ఇష్టం కోరుకునే వాళ్ళ కష్టం కానీ.